Welcome to our channel. త్వరలో శని రాశిలో సూర్య సంచారంతో ఈ రాశి వారికి జాక్పాట్ తగలబోతుంది. వేద జ్యోతిష శాస్త్ర ప్రకారం నవగ్రహాల గ్రహాల రాజుగా చెప్పబడే సూర్యుడికి చాలా ప్రాధాన్యత ఉంటుంది. సూర్యుడు ప్రతి నెల ఒక రాశి నుంచి మరొక రాశిలో సంచారం చేస్తాడు. ఇక ఫిబ్రవరి నెలలో 13వ తేదీన సూర్యుడు కుంభరాశిలో సంచారం చేయబోతూ ఉన్నాడు. కుంభరాశిలో సూర్య సంచారం. సూర్యుడు శని పాలించే రాశి అయిన కుంభరాశిలో సంచారం చేయడం వల్ల ఈ రాశుల వారి జీవితాలను ప్రభావితం చేస్తుంది. సూర్య సంచారం కొన్ని రాశుల వారికి అదృష్టాన్ని, మరికొన్ని రాశుల వారికి దురదృష్టాన్ని తీసుకొస్తుంది. ప్రస్తుతం మన సూర్య సంచారం వల్ల అదృష్ట జాతకులుగా మారుతున్న రాశులేంటి ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేషరాశి వారు కుంభరాశిలో సూర్య సంచారం కారణంగా మేషరాశి జాతకులకు అదృష్టం కలిసి వస్తుంది. ఈ సమయంలో వీరు నెల రోజుల పాటు ఆర్థిక ప్రయోజనాలు పొందుతారు. నూతన ఆదాయ మార్గాలు తెరుచుకుంటాయి. ఇక వర్తక వ్యాపారాలతో పెట్టుబడి పెట్టడము మేషరాశి వారికి మంచి రాబడినిస్తుంది. మేషరాశి వారి సంపద పెరుగుతుంది. పోటీ పరీక్షలు సిద్ధమవుతున్న వారికి ఈ కాలంలో మంచి విజయాలు అందించే అవకాశం ఉంది. వృషభ రాశి వారు సూర్య సంచారం కారణంగా వృషభ రాశి వారికి కలిసి వస్తుంది. వృషభ రాశి వారి కెరీర్లో పురోగతి సాధిస్తారు. ఉద్యోగస్తులకు ప్రమోషన్స్తో జీతాలు పెరుగుతాయి. వ్యాపారంలో ఊహించని లాభాలు పొందుతారు. చాలా కాలంగా పెండింగ్లో ఉన్న పనులు విజయవంతంగా పూర్తి చేస్తారు. వృషభ రాశి వారి వ్యక్తిగత లక్ష్యాలను సాధించడానికి ఇది అనుకూలమైన సమయము. వృశ్చిక రాశి వారు వృశ్చిక రాశిలో వారికి కుంభరాశిలో సూర్య సంచారం కారణంగా ఈ రాశి వారికి అద్భుతమైన మార్పులు రాబోతూ ఉన్నాయి. వ్యక్తిగత జీవితం కూడా సాఫీగా ఉంటుంది. ఇది వృశ్చిక రాశి వారి సామాజిక స్థితిని మెరుగుపరుస్తుంది. నూతన గృహాలు, వాహనాలు కొనుగోలు చేయడానికి ఇది సరైన సమయము. వివాహితులకి ఈ సమయంలో కలిసి వస్తుంది. ఆర్థిక స్థిరత్వం కలుగుతుంది. జీవితంలో మరింత సంతృప్తిని పొందేందుకు ఇది ఎంతగానో సహాయపడుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.